హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం facebook ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేర్చుకుందాం. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే, ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ facebook login అని మనం ఎంటర్ చేయాలి. అప్పుడు ఈ విధంగా వస్తుంది. మనం ఇక్కడ ఈ లాగిన్ అని మనం క్లిక్ చేయగానే క్రియేట్ ఏ న్యూ అకౌంట్ అంటే మనం క్రియేట్ చేసుకోవాలి. మనం ఈ లాగిన్లోకి మనం ఎంటర్ కావాలి అని అంటే క్రియేట్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ నేమ్ అంటే మన పేరు ఏం పెట్టుకోవాలనుకుంటున్నాం అనేది మనం ఇవ్వచ్చు. అదేవిధంగా ఇక్కడ మన సర్నేమ్ కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా ఇక్కడ టూ ఆప్షన్స్, మన మొబైల్ నెంబరు ఇచ్చి ఎంటర్ అవ్వచ్చు, లేకపోతే మన జీమెయిల్ అకౌంట్ ఇచ్చి కూడా మనం ఎంటర్ కావచ్చు. మనం ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ జీమెయిల్ అకౌంట్ అనేది నేను ఇస్తున్నాను. అదేవిధంగా సేమ్ యాజ్ it is మళ్ళీ రెండోసారి కూడా ఎంటర్ చేయమని అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం పాస్వర్డ్ అంటే మన పాస్వర్డ్ మొబైల్ నెంబర్ కానీ లేకపోతే ఇంగ్లీష్ లెటర్స్ కానీ ఏమైనా ఇవ్వచ్చు. అదేవిధంగా మన డేట్ ఆఫ్ బర్త్ ఈ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి.
మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఫిమేల్, మేల్, ఫిమేల్ కా ఫిమేల్ are male male అని మనం క్లిక్ చేశాను. అదేవిధంగా క్రియేటివ్ అకౌంట్, క్రియేటివ్ అకౌంట్ అని క్లిక్ చేయగానే మనకు ఆల్రెడీ అకౌంట్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ అకౌంట్ ఓపెన్ అవగానే కొన్ని instructions, I mean are your friends already off on Facebook అంటే ఈ మెయిల్కి సంబంధించి మనం ఈ మే మెయిల్కి సంబంధించి కాంటాక్ట్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి మనం ఓకే చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మీరు facebook ఓపెన్ చేశారన్న విషయాన్ని వాళ్ళ మెయిల్కి అనేది వెళ్ళటం జరుగుతుంది. ఇది న్యూగా నేను ఓపెన్ చేసిన మెయిల్ కాబట్టి నాకు కాంటాక్ట్స్ ఎవరు లేరు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి స్టా స్టార్టింగ్ హోమ్ పేజీలోకి వచ్చేస్తే మనం ఇక్కడ నేను పెట్టిన నేమ్, అదేవిధంగా ఇక్కడ యాడ్ ఫోటో, ఇక్కడ మనం ఫోటో యాడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ ఫోటో, మన ఇష్టం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఫోటో ఇది కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం ఏమైనా పోస్ట్ చేయాలంటే ఇక్కడ చేయొచ్చు.
ఫోటో ఆర్ వీడియోస్ ఇక్కడ క్లిక్ చేసి మనం పోస్ట్ చేయొచ్చు. అదేవిధంగా మనం మెసేజ్ కనుక టైప్ చేయాలని అంటే ఇంక ఇక్కడ మెసేజ్ టైప్ చేసి ఇక్కడ పోస్ట్ చేయొచ్చు. ఈ విధంగా మనం facebook తయారు చేసుకుని ఈ విధంగా సోషల్ మీడియాకి అనేది మనం తెలియజేయచ్చు. ఈ facebook login అయ్యే విధానం కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.